నమస్తే అండి. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి section sixty five B. So నేను ఎన్నో పర్యాయాలు మీకు చెప్పినటువంటి యాక్ట్ ప్రకారం మనం ఇండియన్ పీనల్ కోడ్, తర్వాత సిఆర్పిసి బుక్, అదే రకంగా ఎవిడెన్స్ బుక్. ఈ ఎవిడెన్స్ బుక్లో కూడా కీలకమైన సెక్షన్స్ ఉంటాయండి. ఇవి కూడా మనకి ఎంతో వరకు అవసరం అనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది. సో మనం సర్వసాధారణంగా ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి ప్రతి కేసులో కీలకమైన అంశం ఏంటంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వచ్చినటువంటి మెసేజ్లు. అంటే వాట్సాప్ మెసేజ్లో వీడు చంపుతానని పంపించాడు, వాడిలాగా నిన్ను ఎలా ఎలా నీ అంతు చూస్తానని చెప్పాడు, నేను మనుషులు పెట్టి చంపిస్తానన్నాడు, నువ్వు పలానా డేట్కి రమ్మన్నాడు, లేకపోతే నాతో మాట్లాడాడు. ఇవన్నీ ఒక ఎవిడెంటరీ కదండి. చాలామంది అడుగుతారు, మేడం ఈ మెసేజ్లన్నీ ఉన్నాయి, ఇది కోర్టుకి సబ్మిట్ చేయాలని అని. అటువంటి మెసేజ్ని ఎలా సబ్మిట్ చేస్తారు అనేది దీంట్లో ఉంటుందండి. ఇది law of evidence book. So మీరు కూడా బయట పర్చేస్ చేసుకోవచ్చు ఎవిడెన్స్ బుక్. ఈ ఎవిడెన్స్ బుక్లో మనకు వచ్చేటప్పుడు సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి అండి. సో మనకి రెండు వేల సంవత్సరంలో సెంట్రల్ చేసినటువంటి ఒక యాక్ట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన ఒక యాక్ట్. సో ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించిన ఒక యాక్ట్లో పాస్ అయినటువంటి ఒక చట్టం ఏంటంటే, సో ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా త్రూ అవుట్ మెసేజెస్ ద్వారా వచ్చినటువంటి ఏదైతే మెసేజెస్ ఉందో దీన్ని ఒక కోర్టుకి ఎవిడెన్స్ లాగా సబ్మిట్ చేయాలి. So how can you do the evidence? ఈ ఎవిడెన్స్ని ఏ రూపాన సబ్మిట్ చేస్తాం అంటే ఫోన్లో వచ్చినటువంటి మెసేజ్ని ప్రింట్ తీసి జడ్జి గారికి చూపిస్తే అది ఒక ఎవిడెన్స్గా కన్సిడర్ చేయరండి. దాన్ని ఒక సర్టిఫై చేయాలి. ఒక సర్టిఫికేట్ రూపంలో ఒక సర్టిఫై చేసిన డెస్క్ టాప్ ద్వారా మాత్రమే ఇవ్వగలుగుతాం. సో అది ఎట్లా సాధ్యం అంటారంటే, సో ఏదైతే మనం ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తీసుకున్నటువంటి మెసేజ్లు ఏ టైంలో ఏ కంప్యూటర్ని వాడి మనం ఈ సర్టిఫై చేస్తున్నాం, ఏదర్ డెస్క్టాప్ ఆర్ ల్యాప్టాప్, ఏ టైంలో చేస్తున్నాం, తర్వాత ఎంత టైం ఉన్నటువంటి మెసేజెస్ అన్నీ ఇవి ఎంత టైం పట్టింది, తర్వాత ఏమన్నా వీడియో క్లిప్పింగ్స్ ఉంటే అది కూడా సర్టిఫై చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా దాన్ని ఆ చిప్లో పెడతారండి. ఆ చిప్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే హార్డ్ డిస్క్లో ఇవన్నీ ఒక హార్డ్ డిస్క్లో పొందుపరుస్తారు. దీనికి సంబంధించిన ఒక సర్టిఫై ఇస్తారనమాట. ఈ సర్టిఫై చేసినటువంటి సర్టిఫికేట్ కాపీ మాత్రమే జడ్జి గారికి అందుతుంది. ఆ సర్టిఫికేట్ ఆ సర్టిఫై చేసినది మాత్రమే ఒక ఎవిడెన్స్గా జడ్జి గారు కన్సిడర్ చేస్తారు. సో త్రూ అవుట్ అండి, ఇది వచ్చి ఈ డెస్క్టాప్కి సంబంధించినటువంటి ఈ చిప్కి సంబంధించినటువంటి మెసేజెస్ కానీ, ఈ సర్టిఫై కానీ, ఇవన్నీ దొంగలించిన, ఇదంతా తారుమారు చేసిన, ఇది ఒక త్రీ ఇయర్స్ కాగ్నిజబుల్ అఫెన్స్ అండి. సో ఖచ్చితంగా పనిష్మెంట్ పడేటటువంటి త్రీ ఇయర్స్ కాగ్నిజబుల్ అఫెన్స్. ఈ హార్డ్ డిస్క్ కానీ ఈ చిప్లో కానీ దీన్ని దాచిపెడతారు. తర్వాత ఐదర్ మనకి మొబైల్లో ఉన్నటువంటి మెసేజ్లు ఏదైతే ఉందో అది ప్రైమరీ డేటా అంటారు. అంటే అది మనకి ముందు దేన్నైతే బేస్ అయ్యిందో అదే రకంగా మనకి డాక్యుమెంట్స్కి సంబంధించినవన్నీ చిప్లో కానీ తర్వాత ఒక డిస్క్లో కానీ పెడతారు కదా. ఈ డిస్క్తో పాటుగా ఈ సర్టిఫై జడ్జి గారి ముందు సమక్షంలో సబ్మిట్ చేస్తాం. ఈ ఉట్టి డిస్క్ తీసుకోరు, మన దగ్గర ఉన్న మెసేజ్లు ప్రింట్అవుట్ తీసుకొని జడ్జి గారు తీసుకోరు. ఈ డిస్క్తో ఏదైతే ఈ చిప్లో పొందుపరిచిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ సర్టిఫై చేసి ఉంటుంది. ఈ సర్టిఫైలో ఏముంటుంది అంటే త్రూ అవుట్ మొబైల్ డేటా ఉంటుంది. దీంట్లో పలానా సమాచారం, దేని గురించి సమాచారం ఎంటర్ చేస్తున్నారు, ఎన్ని ఎంత నిమిషాలు ఎంటర్ చేస్తున్నారు, ఏ కంప్యూటర్లో ఎంటర్ చేస్తున్నారు, ఐదర్ డెస్క్టాప్ ఆర్ ల్యాప్టాప్, దీని తర్వాత హార్డ్ డిస్క్లు, ఇవన్నీ తెలిపినటువంటి విషయాలు పొందుపరిచినటువంటి ఒక సర్టిఫైడ్ కాపీ. సో ఇవన్నీ కలిపినది మాత్రమే జడ్జి గారికి ఎవిడెన్స్గా తీసుకుంటారండి. చాలామంది అడుగుతుంది ఏంటంటే మాకు వాట్సాప్ మెసేజ్ ఎవిడెన్స్ ఉందండి, దాన్ని బట్టి ఈ కేసుకి బలం ఉంటుందండి అని చెప్తారు. మెసేజెస్ అనేది మనకి ప్రైమరీ డేటానేనమ్మా, మొబైల్కి సంబంధించిన మెసేజెస్ కానీ మెయిల్స్ కానీ ఇవంతా. కానీ ఇవన్నీ ఒక ఆకారం రూపుదాలిస్తేనే మాత్రమే జడ్జి గారు ఎవిడెన్స్గా దీన్ని స్వీకరిస్తారు. దీన్నే మనకి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బిలో పొందుపరచబడింది. సో ప్రతి మెసేజ్ మనం అనుకున్న విధంగా ఈ సెల్లో మెసేజ్లు తీసుకోరలే, తీసుకుంటారు. ప్రాపర్గా ప్రాపర్ విధానంగా మీరు జడ్జి గారి ముందు సర్టిఫై చేస్తే ఖచ్చితంగా తీసుకుంటారు. సో అదే రకంగా ఈ ఏదైతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రెండు వేల సంవత్సరంలో వచ్చినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ద్వారా ఈ సమాచారం ఏదైతే మొబైల్ మెసేజ్, మో తర్వాత మెయిల్స్లో వచ్చినటువంటి రిప్లైస్, వీటన్నిటినీ బేస్ చేసుకొని ఒక కేసుకి ఇదే ఆధారం అని భావిస్తే దీన్ని సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా సర్టిఫైడ్ చేసి కన్సర్న్ పోలీస్ వారు కానీ దీన్ని ఒక డిస్క్లో పెట్టి దాన్ని ఒక ప్రైమరీ డేటాగా ఎవిడెన్స్గా జడ్జి గారి ముందు సర్టిఫై చేసి సమర్పిస్తారండి. అవి సీడీ ఫైల్స్ అంటారు, ఒక్కొక్కసారి డిస్క్ చిప్స్ కాపీస్ అంటారు, ఏదైనా కానీ whatever it may be information technology ద్వారా జడ్జి గారికి ఒక సర్టిఫై చేసి ఇవ్వాలి. ఇది section sixty five sixty five below పొందుపరచబడింది. ఇది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అండి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బట్టి కేసులో బలం కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుతుంది. సో ఇది సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి గురించి మనం ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క కేసు కండి, సెక్షన్ త్రీ not two కానీ, త్రీ సెవెంటీ సిక్స్ రేపు కానీ, తర్వాత మీకు ఎంతో అమూల్యమైన ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో కూడా ఇది కీలకమైన ఎవిడెన్స్ అండి. ఎందుకంటే చాలా కేసుల్లో మీరు గమనిస్తే భార్య గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎనిమిదో తారీఖు నా భర్త నన్ను క్రుయాలిటీగా హింస పెట్టాడు అని ఒక కేసు పెట్టేశారండి. ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు వాళ్ళు హనీమూన్కి వెళ్ళారండి. పదో తారీఖు అతను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వాచ్ తనకి ఇచ్చాడు. ఆవిడ దానికి ఎక్స్ప్రెషన్గా మెసేజ్లో నాకు ఇంత అదృష్టం నీలాంటి భర్త దొరికినందుకు, I'm so lucky, I love you, I miss you అంటూ మెసేజ్లు పెట్టారు. సో ఈ ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఇదంతా జడ్జి గారికి ఎలా సమర్పిస్తాడు ఆ వ్యక్తి అంటే ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా సర్టిఫైడ్ చేసిన కాపీ ద్వారా ఈ మెసేజెస్ అన్నీ ఒక డిస్క్లో ఒక చిప్లో పెట్టి జడ్జి గారి ముందు సబ్మిట్ చేస్తే, ఏమ్మా ఏడో తారీఖు కంప్లైంట్ పెట్టావు, ఎనిమిదో తారీఖు ఇవన్నీ మెసేజ్లు ఏంటి, ఈ వాయిస్ మెసేజ్లు ఏంటి, ఈ రిప్లైలు ఏంటి, ఈ I love you ఏంటి, ఈ మెసేజ్లు ఏంటి, ఏంటి ఇదంతా? సో ఆ డేట్లో కావాలని తప్పుడు కంప్లైంట్ పెట్టావు క్రుయాలిటీలో, దాని తర్వాత కూడా మీరు హనీమూన్కి వెళ్ళారంట, ఇదిగో హనీమూన్ టికెట్స్, అక్కడ రూమ్ బుక్ చేసినటువంటి టికెట్టు, మీరు హ్యాపీగా దిగినటువంటి ఫొటోసు, ఆ తర్వాత అతను ఇచ్చినటువంటి గిఫ్ట్లు, ఇవన్నీ ఎక్కడున్నాయండి? చేతిలో లేవు, మెసేజ్ల్లో ఉన్నాయి. ఈ మెసేజ్లు ఎలా వెళ్తాయండి? ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నటువంటి ఫోన్ మెసేజ్లు, మెయిల్ మెసేజ్లు, ఇవన్నీ ఒక సర్టిఫైడ్ రూపంలో వచ్చి ఒక సర్టిఫైడ్ కాపీ ద్వారా ఒక ఒక డిస్క్లో, ఒక చిప్లో ఎక్కించి కన్సర్న్ జడ్జి గారికి ఎవిడెన్సీగా చూపిస్తారు. ఇది సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బిలో పొందుపరచబడి ఉంది. ఇది ఒక ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. ఇది రెండు వేల సంవత్సరంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్లో పొందుపరచబడింది. దీన్ని ఎవిడెన్స్గా గుర్తిస్తారు. దీనివల్ల ఎన్నో శిక్షలు తప్పించుకున్నవి ఉన్నాయి, ఎన్నో శిక్షలు బలంగా పడిన ఉన్నాయి. సో ఇదండి, ఇది సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. ప్రతి ఒక్కరూ ఐపీసీ సిఆర్పిసితో పాటు దయచేసి ఈ బుక్ కూడా పర్చేస్ చేయండి. ఇది కూడా తిరిగేస్తుంటే కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు కూడా తెలుస్తుంది.
నమస్తే అండి, welcome to the Law Point. So Law Point ద్వారా చాలామంది వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకొక దేశాల్లో, ఇంకొక రాష్ట్రాల్లో కూడా మన Law Point ద్వారా చాలా లీగల్ అవేర్నెస్ తెలుసుకుంటున్నామని కింద కామెంట్ బాక్స్లో పెడుతున్నారు. సో నేను ప్రతిసారి మీకు చెప్పేది అదేనండి, ఒక ఒక డాక్టర్ చదివిన వాడికి ఎంబీబీఎస్ చదివి కొంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండి ఒక పెద్ద ఆపరేషన్స్ అవి చేసేస్తుండొచ్చు, కానీ నాటు వైద్యం అని లేకపోతే వైద్యంలో మెళకువలని మనకు కూడా తెలుసు ఉంటుంది కదా. అంటే ఒక దగ్గు వచ్చినప్పుడు సంథింగ్ ఒక దగ్గు మందు వేసుకోవాలని, జ్వరం వచ్చినప్పుడు సారిడన్ టాబ్లెట్స్, లేకపోతే ఇంకేదన్నా ఇది ఇది చేయాలి అది చేయాలని ఎలా అయితే ఉంటుందో ఆ రకంగా మనం లీగల్ అవేర్నెస్ కూడా చాలా వరకు తెలుసుకోవాల్సిన నెసెసిటీ ఉందని ఇప్పుడు ఉన్న పరిణామాలు అనమాట. తప్పుడు కేసులు వేయడం, లేకపోతే ఏదో రకంగా పోలీస్ వారు మనల్ని బెదిరించడం, లేకపోతే మన చుట్టుపక్కల వారు మీ మీద కేసులు వేసేస్తాం, మిమ్మల్ని లోపలేసేస్తాం అనగానే మనం గజగజ వణిగిపోతాం కదా, అమ్మో కేసులు అంటే భయం అని. వాళ్ళు ఎలా వేస్తారు, ఆధారాలు లేకుండా ఎలా నిరూపిస్తారు, మనం చేయని తప్పుని ఎలా చెప్తారు, ఇదంతా జరగదు, ఎవిడెన్స్ లేనిదే కోర్టు నమ్మదు, ఏ తప్పుడు కేసులు వేసినా కొట్టేస్తారు, మనం నిర్దోషిగా బయటికి వస్తాము అని ఒక దృఢమైన నమ్మకాన్ని లీగల్ అవేర్నెస్ ఇవ్వగలుగుతుందండి.